modi ప్రభుత్వం రైతన్నలందరికీ pm-kisan 2000 రూపాయలు ఈ తేదీన రైతన్నల అందరి ఖాతాల్లో జమ చేస్తున్నట్లు మనకైతే తెలపడం జరిగింది. మొత్తంగా దేశంలోని అందరి రైతన్నలందరికీ pm-kisan 18వ విడత 2000 రూపాయలను ఖాతాలో జమ చేస్తున్నట్లు మనకైతే ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. దీనికోసం తేదీని కూడా ఖరారు చేయడం అయితే జరిగింది. ఈ పథకం కింద రైతన్నలకు కేంద్రం ఏటా 6000 సహాయాన్ని 3 విడతల్లో అందిస్తున్న విషయం అయితే తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం 2019లో ఈ పథకాన్ని ప్రారంభించింది. జూన్ 18, 2024న 17వ విడత pm-kisan డబ్బులను అర్హులైన అందరి రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు 18వ విడత డబ్బులను విడుదల చేయడానికి సర్వం సిద్ధమైతే చేసింది. ఈ అమౌంట్ పొందడానికి ఖచ్చితంగా రైతన్నలు వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డును లింకు చేసుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకొని ఉండాలి. ఈ pm-kisanకు దరఖాస్తు చేసుకున్న రైతన్నలందరికీ ఈ ఈకేవైసీ ప్రక్రియ తప్పనిసరి అయితే తెలపడం జరిగింది. ఒకవేళ ఈ ఈకేవైసీ ప్రక్రియ కనుక పూర్తి చేసుకోకపోతే మీ దగ్గరలోని మీ సేవ లేదా కామన్ సర్వీసెస్ సెంటర్లో pm-kisan పోర్టల్లో అందుబాటులో ఉంటుందని కూడా తెలపడం అయితే జరిగింది. మొత్తంగా రైతన్నలందరికీ కేంద్ర ప్రభుత్వం ఈ 18వ విడత pm-kisan సాయాన్ని అక్టోబర్ 5వ తేదీన అర్హులైన చివరి రైతు వరకు అందిస్తామని తెలపడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది pm-kisan పైన వచ్చిన అప్డేట్. pm-kisanకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. రైతన్నలకు ఉపయోగపడే ఇలాంటి వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching RR analysis 24x7.